హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాస సోమవారాలు. sravanamasam మొదటి సోమవారం ఆచారాలు మరియు సమయాల గురించి మీరు తెలుసుకోవలసినవి. ఈరోజు పవిత్రమైన సవన్ సోమవారం ఉపవాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో సోమవారాల్లో శివుడిని పూజించడం వల్ల శాంతి, శ్రేయస్సు మరియు దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజు జరుపుకుంటున్నారు. శివభక్తులు శ్రావణ మాసం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రాచీన హిందూ గ్రంథాల ప్రకారం ఈ సమయంలో విష్ణు గాఢ ధ్యాన నిద్రలో యోగ నిద్ర ప్రవేశిస్తాడు మరియు విశ్వాన్ని నిర్వహించే బాధ్యత శివుడికి అప్పగించినప్పుడు ఫలితంగా ఈ నెలంతా మహాదేవుడికి ప్రార్థనలు చేయడం వల్ల ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. శ్రావణ మాసంలో సోమవారాలు చాలా పవిత్రమైనది. శ్రావణ మాసంలో వచ్చే అన్ని సోమవారాలు లేదా సోమవారాలు ఉపవాసాలకు అత్యంత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి మరియు వాటిని శ్రావణ సోమవారం లేదా సవన్ సోమవారం వ్రతాలు అని పిలుస్తారు. చాలామంది భక్తులు సవన్ నెల మొదటి సోమవారం నుండి 16 సోమవారాలు లేదా 16 సోమవార ఉపవాసం పాటిస్తారు. మీరు ఈ నెల మొత్తం భక్తితో ఆచరించలేకపోయినా సవన్ సోమవారాల్లో మాత్రమే శివుడిని పూజించడం వల్ల ఆయన ప్రసన్నం అవుతారని చెబుతారు. చాలామంది భక్తులు ఈ రోజు ఉపవాసాలు ఉండి శివారాధనలో మునిగిపోతారు. ఈ సంవత్సరం ఈ రోజు వచ్చే మొదటి శ్రావణ సోమవారం కూడా గజనన సంకష్ట చతుర్థితో సమానంగా వస్తుంది. sravanamasam ప్రారంభం సమయంలో 15 రోజులు వ్యత్యాసం ఈ ప్రాంతంలో అనుసరించిన చంద్ర సాధారణంగా sravanamasam అంతా 15 రోజులు ముందు ప్రారంభమవుతుంది. శ్రవణ్ నెల మొదటి సోమవారం కోసం శుభ సమయాలు, ఆచారాలు మరియు నైవేద్యం, శుభయోగాలు మరియు నక్షత్రాలు. సాయంత్రం 4:14 గంటల వరకు ఉంటుంది. ఆ తర్వాత సౌభాగ్య యోగం ప్రారంభమవుతుంది. ధనిష్ట నక్షత్రం ఉదయం 6:49 వరకు, ఆ తర్వాత శతభిష నక్షత్రం ఉంటుంది. మతపరమైన